శుభారంభంగా ఈరోజు మీటింగ్ పెట్టుకుంటున్నాం. చైర్మన్ గారికి మిగతా సభ్యులకు కూడా రిక్వెస్ట్ చేసేదంటే రెగ్యులర్గా మన మీటింగ్ పెట్టుకుందాం. మన రిక్వైర్మెంట్స్ ఒకటేమో ఇన్ఫ్రాస్ట్రక్చర్ రిక్వైర్మెంట్స్, అది గవర్నమెంట్ ద్వారా రావాల్సిందే. దానికి కలెక్టర్ గారు కానీ, తర్వాత మీరు డిఎంఈ ద్వారా కానీ, నేను మంత్రి గారికి మిగతా అధికారులకి సీఎంఓకి రిప్రజెంట్ చేసే కార్యక్రమం మేము చేస్తాం. అదొక భాగం. గవర్నమెంట్ హాస్పిటల్ సెల్ఫ్ సస్టైనబిలిటీ ఎట్లా రీచ్ కావాలి మనం? నాకు తెలిసి మనకింత ప్రైమ్ రియల్ ఎస్టేట్ స్పేస్లో ఉన్నాం. ఖచ్చితంగా చిన్న చిన్న మార్పులు మన society plus hospital management chairman గారు అందరితో మన అందరం కలిసి చిన్న చిన్న మార్పులు చేసుకుంటే ఖచ్చితంగా నెలకు 3-4 లక్షల తర్వాత ఏదైతే అన్రెమ్యునరేటివ్ ప్రాక్టీసెస్ ఉన్నాయో ఇప్పటిదాకా వాటన్నిటిని కూడా స్వస్తి పలకాలి. నాకు తెలిసి క్యాంటీన్ మెయింటైన్ చేస్తున్నారు, ఒక్కరు పైసా కూడా మనకు రావట్లేదు. పార్కింగ్ ఎవరో చేస్తూ ఉన్నారు, ఒక్కరు పైసా మనకు రావట్లేదు. ప్రజల ఉపయోగం కోసం వచ్చే ప్రతి పైసాను కూడా మనము గట్టిగా వసూలు చేయాల్సిందే, చట్టబద్ధంగా వసూలు చేయాల్సిందే. ఎటువంటి లీనియన్స్ ఇవ్వాల్సిన అవసరం లేదు, మెహర్బానీలు అవసరం లేదు. ఎందుకంటే ఎవరికో ఒక కుటుంబానికి మెహర్బానీ చేయడం కోసం ఇక్కడ లక్షల మందికి మనం ఇన్కన్వీనియన్స్ అవుతుంది. ఎట్టి పరిస్థితుల్లో దయా జాలి ఇటువంటి ఉండక్కర్లేదు. ఖచ్చితంగా బెస్ట్ ఇన్కమ్ రిసోర్సెస్ ఏవైతే హాస్పిటల్కి వస్తాయో రావాలో వాటిని ఎక్స్ప్లోర్ చేయాల్సిందే. మనందరం కూడా కలిసి వాటిని రియలైజ్ చేయడానికి మన వంతు సహకారం అందాల్సిందే. మాకు తెలిసి ముందర స్పేస్ ఉంది, చాలా స్పేస్ ఉంది, వాటిని ఉపయోగం చేసుకోవచ్చు. ఎలా చేసుకోవాలి అనేది కమిటీ సభ్యులందరూ కూడా డిసైడ్ చేయొచ్చు. తర్వాత పార్క్ పెట్టిండ్రు మధ్యలో, మరి ఆ పార్క్ నిజంగా వాడుతున్నారా, ఎవరు వాడుతున్నారు, ఆ స్పేస్ మనం ఎట్లా యూటిలైజ్ చేసుకుంటాం? పార్కింగ్ కాంట్రాక్టర్ ఎక్కడ పోయిందో తెలియదు అంటున్నారు. అటువంటప్పుడు ఎందుకు ఆయన కంటిన్యూ చేయాలి? తీసేసి కొత్త వాళ్ళని పెడితే ఎక్కువ రెవెన్యూ వస్తుందేమో, ఆ రెవెన్యూ మనం పేషెంట్స్ కోసం వాడుకోవచ్చు కదా. కాబట్టి ఇంకెక్కడైనా సోర్సెస్ ఉన్నాయా మనం రిసోర్సెస్ మొబిలైజ్ చేయడానికి? మినిమం రిక్వైర్మెంట్స్ ఏమైనా ఉంటే, ఇప్పుడు మాకు కూడా కాన్స్టిట్యున్సీ డెవలప్మెంట్ ఫండ్ వస్తుంది. గతంలో కూడా ఎప్పుడు మీటింగ్కి వచ్చినప్పుడు అడిగినప్పుడల్లా మన దగ్గర ఎంత ఉంటే అంత మినిమం రిక్వైర్మెంట్స్ చూసుకొని ఇచ్చేవాళ్ళం. సో ఇక్కడ మనకు ముగ్గురు ఎమ్మెల్యేలు ఉన్నాం ఇక్కడ మెంబర్స్గా, 3 కాన్స్టిట్యున్సీస్ కూడా ఇది రిప్రజెంట్ చేస్తుంది. వస్తారు అందరు, ఎక్కడెక్కడ నుంచో మన హాస్పిటల్కి వస్తారు. కాబట్టి ప్రపోజల్స్ ఉండి కరెక్ట్గా ఈ పని చేస్తే మనకు ఇన్కమ్ వస్తుంది, దాన్ని హాస్పిటల్కి వాడచ్చు అనుకున్నప్పుడు ప్రయారిటీ బేసిస్లో ఆ సిడిపి ఫండ్స్ ఇంకోట పెట్టి అది చేసుకుందాం. మిగతా ఎమ్మెల్యేలతో కూడా మాట్లాడతాం. అలాగే హైజీన్, పరిశుభ్రత విషయంలో అయితే చాలా ఖచ్చితంగా మనందరం కూడా శానిటేషన్ వర్కర్స్ లేరంటూ ఉన్నారు. మరి శానిటేషన్ వర్కర్స్ లేకుండా హాస్పిటల్ నడపడం చాలా కష్టం. గార్బేజ్ కలెక్షన్ అదొక ఇష్యూ, ఎక్కడ చూసినా గార్బేజ్ కనబడతా ఉంది. సరే, మిమ్మల్ని ఏమనడానికి లేదు, ఎందుకంటే you are under staff, totally under staff. కాబట్టి వాలంటీర్స్ని మనం తీసుకొని చేసుకోవచ్చు అనేది కూడా మనం ఆలోచించవచ్చు. చాలా మంది సిద్ధంగా ఉన్నారు మహబూబ్నగర్ టౌన్లో వాలంటరీగా వచ్చి రోగులకు సేవ చేయడానికి, హాస్పిటల్కు సేవ చేయడానికి చాలా మంది. వాళ్ళందరినీ ఐడెంటిఫై చేసుకొని ఒక ప్లాన్ ప్రకారంగా ఖచ్చితంగా ఒక 50-60 మంది మనకు వాలంటీర్స్గా చేసేందుకు ముందుకు వస్తారు. రకరకాల ఇష్యూస్ లేదు, సర్వీసెస్ స్వీపర్స్కో వాళ్ళకు శాలరీస్ ఇవ్వడానికి కూడా ఒక్కొక్కరు ఒక్కొక్కరిని అడాప్ట్ చేసుకోవడానికి కూడా ముందుకు వస్తారు. వాటిని ఎక్స్ప్లోర్ చేయాల్సిన అవసరం ఇప్పుడైతే ఉంది.
ఈరోజు meeting almost for various reasons, administrative reasons or other reasons, almost ఒక 1.5 ఇయర్ తర్వాత ఈ హెచ్డిఎస్ మీటింగ్ పెట్టుకుంటా ఉన్నాం. సో హెచ్డిఎస్ మీటింగ్ ఇమీడియట్గా కండక్ట్ చేయాలి అని ఎమ్మెల్యే గారు సూచించడం, సూపరింటెండెంట్ తోటి మాట్లాడిన తర్వాత కొంతమంది కొత్త మెంబర్స్ని కూడా టీంలోకి కాన్స్టిట్యూట్ చేసుకోవడం, ఈరోజు మీటింగ్ని ఏర్పాటు చేసుకోవడం. ఈరోజు దీన్ని రివ్యూ మీటింగ్ అనడం కంటే కూడా ఒక ప్రిపరేటరీ మీటింగ్ లాగా, because almost ఒక 1.5 ఇయర్ గ్యాప్ వచ్చింది కాబట్టి అసలు ఏమేమి ఇష్యూస్ ఉన్నాయి అన్నది తెలుసుకోవడం గురించి మాత్రమే ఈరోజు జరుగుతుంది. సో డెఫినెట్గా మళ్ళీ 3 మంత్స్ వరకు ఆగకుండా నెక్స్ట్ 15 డేస్లో, 1 మంత్లోనే ఈరోజు మనం డిస్కస్ చేస్తున్న వాటిని రివ్యూ చేయడానికి will have one more meeting. That is also part of this meeting. అంటే ఆ 3 మంత్స్ అనేది కాకుండా ఇంతకుముందు మనం మాట్లాడుకున్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ వర్క్స్ కానీ, హ్యూమన్ రిసోర్సెస్ కానీ, self sustained income generation for this hospital premises కానీ, శానిటేషన్ కావచ్చు, సెక్యూరిటీ కావచ్చు, ఇతరత్ర అంశాల మీద డీటెయిల్డ్ గా we will review. This is only just overall introductory లాగా. సో ఫర్దర్ డిస్కషన్స్ కూడా we will make a note of all these things and shortly జరగబోయే ఇంకొక మీటింగ్ లో we will go work by work, issue by issue, so that it will be fruitful rather than only having a formal meeting.